హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది వీడియో చేసి, ఎందుకంటే నిర్దిష్టంగా సమాచారం లేదు కనుక చేయటం లేదు. ఓకే, అలాగే మోటివేషన్ సంబంధితమైన అంశాలు కూడా తినగ తినగ వేము తీయన అంటారు. అలాగే తినగ తినగ ఏదైనా బోరు కొడుతుంది. అలాగే అందుకనే వాటిని కొంతకాలం స్టాప్ చేయటం జరిగింది. సరే, ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నారు అని ఒక సందేహం మీకు రావచ్చు. కొంచెం it's not at all updates, ఇవి అప్డేట్స్ అనకూడదు, ఒక ఇన్ఫర్మేషన్ అబౌట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్. ముందుగా మన గ్రూప్ 1 ఎగ్జామ్స్ కొత్త పాత అనుకుందాం. అంటే గతంలో 2018లో ఇచ్చిన నోటిఫికేషన్ ఆధారంగా జరుగుతున్న గ్రూప్ 1 సంబంధిత విషయాల గురించి ముందు మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఆంధ్రాలో గ్రూప్ 1, 2 అండ్ అదర్ ఎగ్జామ్స్ గురించి కొంచెం బ్రీఫ్గా మాట్లాడుకుందాం. తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంటి అనేది చూద్దాం. జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఒక విధంగా అప్డేట్ కూడా కాదు. Once again I'm reiterating. Okay, right. ఇంతకీ గ్రూప్ 1 పరిస్థితి ఏంటి? పాత గ్రూప్ 1 మొన్న మధ్య ఇంటర్వ్యూస్ వరకు వచ్చింది. పూర్వకాలంలో బేతాళుని కథలని ఒక చందమామ పుస్తకాలు చదివేవాళ్ళు. ఆ శవము కథ చెప్పేసి సాయంత్రం అవగానే మళ్ళీ చెట్టు ఎక్కిద్ది. మళ్ళీ నెక్స్ట్ డే బేతాళుడు ఆ శవాన్ని భుజం మీద వేసుకుని వెళ్తూ ఉంటాడు. అలసిపోవద్దు రాజా అని చెప్పి కథ ఒకటి చెప్తుంది. అది బేతాళ కథ. ఇప్పుడు ఈ గ్రూప్ 1 గురించి కూడా అదే. సో ఈ గ్రూప్ 1 ప్రధానంగా రెండు కేసులు నేను ప్రస్తావించాలి. ఈ గ్రూప్ 1 సంబంధించి ఒక స్పోర్ట్స్ కేసు ఈ విషయంలో క్లారిటీ ఇచ్చింది. ఇంటర్నేషనల్ గేమ్సే ఆడాల్సిన అవసరం లేదు రిజర్వేషన్ పొందాలి అంటే స్పోర్ట్స్ కింద అని చెప్పి ఆ విధంగా తీర్పు ఇచ్చి అందరినీ కన్సిడర్ చేయమంది. దాని పర్యవసానంగా కొంతమంది స్పోర్ట్స్ క్యాండిడేట్లు కూడా ఇంటర్వ్యూకి ఎంపిక అవ్వాల్సి ఉంటుంది. అదొకటి. ఇక రెండవది, ఈ ఇంటర్వ్యూకి క్యాండిడేట్స్ని ఎంపిక చేసిన విషయంలో డిజిటల్ వాల్యుయేషన్ని సవాల్ చేస్తూ కోర్టులకు వెళ్ళారు కొంతమంది. సరే, దాని మీద వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. అదే సందర్భంలో పాత appsc చైర్పర్సన్, పాత అనే బదులు ఇప్పుడు కూడా ఆయనే బై నేమ్, అసలు ఈ ప్రాసెస్లో నాకు ఏం తెలియకుండా జరిగింది అని చెప్పి కోర్టుకి అఫిడవిట్ ఇచ్చారు. దాని పర్యవసానంగా మరి appsc మాన్యువల్ ప్రకారం కానీ రూల్స్ ప్రకారం కానీ కీలకమైన విధాన నిర్ణయాల్లో చైర్మన్ యొక్క పాత్ర ఉండాలి అనేది మస్ట్ అండ్ should అని చెప్తున్నారు. సరే, ఎనీవే, ఇది న్యాయ వ్యవస్థ పరిశీలనలో ఉన్నందువలన ఈ ఇంటర్వ్యూలకు సంబంధించి డిజిటల్ వాల్యుయేషన్కు సంబంధించి ఓకే, ఎవరైతే ఇంటర్వ్యూ ఎంపిక విధానాన్ని సవాల్ చేస్తూ కోర్టులకు వెళ్ళారో ఆ జడ్జిమెంట్ అతి త్వరలో రాబోతుంది.
అప్పుడు దాన్ని ఏం చేయాలనేది ఒక యాంగిల్. అయితే దీనికన్నా ఇంకో కీలకమైన విషయం ఏంటంటే, ప్రిలిమినరీలో 56 ప్రశ్నల వరకు, అంటే నాకు ఎగ్జాక్ట్ సంఖ్య గుర్తులేదు, తప్పులు ఉన్నాయి కనుక వాటిని సవాల్ చేస్తూ అసలు టోటల్గా ఎగ్జామ్నే క్యాన్సిల్ చేయాలి లేదా మాకు అవకాశాలు ఇవ్వాలి అని చెప్తూ మరొక వర్గం సుప్రీంకోర్టులో కేసు ఉంది. అది కూడా మొన్న ఈ మధ్య హాట్ హాట్గా జరిగింది. అసలు 56 ప్రశ్నలు తప్పులు ఉండటం ఏంటి, ఇంగ్లీష్ వెర్షన్ని ప్రామాణికంగా తీసుకుంటామనటం ఏంటి, అలా తీసుకునేట్లయితే ఇంక ఈ జాతీయ భాషలు లేదా ఈ ప్రాంతీయ భాషలకి యూపీఎస్సిలో ఇస్తున్న విధానానికి ప్రాధాన్యతకి గుర్తింపుకి ఇంకా ఏం విలువ ఉంటుంది అని చెబుతూ దాన్ని రాష్ట్ర సర్వీస్ కమిషన్లకు కూడా వర్తింపు చేస్తూ వ్యాఖ్యానాలు బయటకు వచ్చినాయి. కామెంట్స్ అంటాం, ఆ ట్రైలింగ్ జరిగేటప్పుడు జడ్జి గారు అనే మాటలు. సో దాని కారణంగా అక్కడ కూడా విపరీత పరిణామాలకు దారితీసే జడ్జిమెంట్లు వస్తాయని ఊహాగానాలు. అయితే ఇది కూడా సబ్జ్యూడిస్లో ఉంది, అంటే న్యాయ వ్యవస్థ పరిధిలో ఉంది. ఇంతకన్నా మనం దాని గురించి మాట్లాడాల్సిన పరిస్థితి లేదు. అందువల్ల పాత గ్రూప్ 1లో వస్తే ప్రిలిమినరీ కేసులో అడిగిన ప్రశ్నలు వ్యాలిడేషన్ ఇష్యూ ఒకటి ఉంది సుప్రీంకోర్టులో. ఇంటర్వ్యూకి డిజిటల్ వాల్యుయేషన్ చేసిన విధానాన్ని సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మరో కేసు ఉంది. ఈ రెండు కీలక కేసులు చర్చలోకి రానున్నాయి. సో అది నేపథ్యం. కాబట్టి ఎనీవే ఈ మంత్ ఎండింగ్కి ఏదైనా రెండు క్లియర్ అయిపోతే దాని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు కొత్త గ్రూప్ 1, 2 నోటిఫికేషన్కు సంబంధించి ఆ మధ్యకాలంలో appsc మెంబర్ గారు పోస్టులు పెరుగుతాయి అన్నారు. ఇక ఆ తర్వాత ఎవరు దాని మీద సందడి చేసింది లేదు. సో ఇప్పటివరకు దాని మీద ఎటువంటి ఇతమిద్ధమైన సమాచారం లేదని మొన్న appsc సెక్రటరీ గారు కూడా చెప్పారు. ఆయన గ్రూప్ 1, 2 నోటిఫికేషన్లకు సంబంధించి 10వ తారీఖులోపు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది కనుక ఆగస్టులో క్యాలెండర్ ప్రకారం ఇవ్వలేకపోయాము, అది ప్రభుత్వం దృష్టిలో ఉంది అని ఆయన వ్యాఖ్యానించారు. అదే సర్వీస్ కమిషన్ నుంచి వచ్చినటువంటి అవుట్పుట్. ఇక మన సోషల్ మీడియా తెలుసు కదా, అది రూమింగ్ ఎలా ఉంది అంటే గ్రూప్ 2లో ఒక 430 వస్తాయని అటా అని అంటాం కదా, గ్రూప్ 1లో ఏమీ పెరగవని, అది కూడా అటే ఎవరికేం తెలియవు. ఇలా మొత్తానికి మన సోషల్ మీడియాలో ఎవరి తృప్తి వాళ్ళు పొందుతున్నారు. Let it be.
ఇక నిరుద్యోగ పోరాట సంఘాలు నోటిఫికేషన్లు ఇవ్వాలని, ఉద్యోగాలు భారీగా ఖాళీ ఉన్నాయి కాబట్టి అవన్నీ నింపాలని DSC, SI, police, group 2, group 1 అన్నిటి పరంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సరే, వాళ్ళు తిరుపతిలో, విశాఖపట్నంలో ఇలా మీటింగులు పెడుతున్నారు, ప్రభుత్వానికి రిక్వెస్ట్లు ఇస్తున్నారు, ఆ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. ఎనివే, అది ఒక ఎపిసోడ్. ఇక మిగిలిపోయిన 1140 ఎన్నో పోస్టులకు ఇస్తామని చెప్పారు కదా ఆగస్ట్ క్యాలెండర్లో, అది దానిలో మీకు కాస్త ఉపయోగపడేది ఏంటి అంటే ఆ revenue assistant post, junior assistant, computer assistant అని ఒకటి ఉంది కదా, అవి 600 పోస్టుల దాకా ఉన్నాయి, అది ఉపయోగపడుతుంది. అలాగే అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్, అది ఎక్స్క్లూజివ్ కొన్ని సబ్జెక్టులు వాళ్ళే అర్హులు కాబట్టి దానిలో కూడా మీరు ట్రై చేసుకోవచ్చు అర్హత ఉన్నవాళ్ళు. అలాగే ఈ ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జాము, ఇవి కాకుండా మిగతా అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, చిన్నవి అయినా కానీ మీరు రాయండి, మీకు అర్హత ఉంటే దాని ద్వారా మీరు కొన్ని సందర్భాల్లో అనూహ్యంగా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏ చిన్న అవకాశాన్ని పోగొట్టుకోబాకండి. ఇప్పుడు దానికి గతంలో గ్రామ సచివాలయ ఉద్యోగాలు నిర్లక్ష్యం చేసి రాయకుండా వదిలేసిన వాళ్ళు ఇవాళ బాధపడుతున్నారు, అరే మేము రాయకుండా పోయిందే, ఇప్పుడు వాళ్ళకి పర్మనెంట్ అయిపోతుంది అని. అందువలన ఏ చిన్న అవకాశం వచ్చినా రాయండి. నిరుద్యోగ భారతం విపరీతంగా పెరిగిపోయింది. ఈ 2 సంవత్సరాల్లో దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నిరుద్యోగుల శాతం విపరీతంగా పెరిగిపోయింది. అందువలన ఏ చిన్న ఉద్యోగమైనా ఉద్యోగమే అనుకుని తదనంతర జీవితానికి ఒక స్టెప్ వేసుకునేలాగా చేయండి. గ్రూప్ 1 లాంటి ఉద్యోగానికైతే మీరు చదువుతూ ఉండండి. యూపీఎస్సీ లాంటి పరీక్షల్లో కూడా 3 సంవత్సరాల పాటు 4 ఏళ్ళు చదువుతూ ఉంటారు. అందువలన మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. గ్రూప్ 1 అనేది ఒక దీర్ఘకాలిక ప్రిపరేషన్ వల్ల వచ్చే ఫలితమే కానీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వచ్చే ఫలితం కాదని గుర్తుంచుకుని మరింతగా కష్టపడాల్సిన అవసరం ఉందని భావించండి. ఇక ఎస్ఐ ఆఫ్ పోలీస్, డిఎస్సీలకు సంబంధించి ఏ సమాచారం లేదు. ఓకే, ఒకవేళ నేను ఎప్పుడు చెప్తాను, గవర్నమెంట్ తలుచుకుంటే అప్పటికప్పుడు ఏమైనా చేయొచ్చు, ఇప్పటికైతే ఏం లేదు. ఇది ఆంధ్రాలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు రెవెన్యూ అసిస్టెంట్స్ ప్రిపేర్ అవ్వచ్చు, ఎండోమెంట్స్ ప్రిపేర్ అవ్వచ్చు, అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ప్రిపేర్ అవ్వచ్చు, అలాగే అర్హతలను బట్టి హార్టికల్చర్ ఇతరత్ర అంశాలు ప్రిపేర్ అవ్వచ్చు. బ్యాక్లాగ్ పోస్టులకి కలెక్టర్లు వాళ్ళ వాళ్ళ వెబ్సైట్లో పెట్టేసి ఆల్రెడీ నింపేశారు చాలా వరకు. ఇక అది నోటిఫికేషన్ల కోసమని ఎదురు చూడబాకండి, ఎందుకంటే అప్పుడప్పుడు నాకు పెడుతున్నారు బ్యాక్లాగ్స్ ఎప్పుడు వస్తాయి అని, అది ఆల్రెడీ అయిపోయింది. ఓకే, సో అది ఒక ఎపిసోడ్. తర్వాత మీరు ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ లాంటివి దీర్ఘకాలిక ప్రిపరేషన్ ఉండాలి, గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ మారిపోతాయి కదా, అప్పుడు చదవాలి కదా. కానే కాదు. నేను ఎప్పుడు చెప్తాను, ఒక ఎగ్జామ్ అప్పుడు 3 సంవత్సరాలు పరిగణలోకి తీసుకుంటారు ఇన్ జనరల్గా. ఒకటి అప్పుడు current year economic survey budget, previous ఇయర్ది, ఇంకొంచెం రిమోట్గా అంతకుముందు సంవత్సరాలు. అందువల్ల ఇప్పుడు మీరు ఏపీ ఎకానమీ, కరెంట్ ఇండియన్ ఎకానమీ లాంటివి సర్వేలు, బడ్జెట్లు, ఇండస్ట్రీ, అగ్రికల్చర్ ఇలా ఉన్నవన్నీ అప్పటికప్పుడు చదివితే ఆ డేటా పొగలు వస్తాయి. మీరు ఒక డేటాని కరెక్ట్గా బేస్ చేసుకుని, నేను లాస్ట్ టైం ఏపీ ఎకానమీ book అప్పుడు కూడా మీకు చెప్పాను ఈ విషయం, మరలా రిపీట్ చేస్తున్నాను. ఎందుకు అంటే మీకు ఇదే అవధారము అవసరము అనుకుంటే మీరు దాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. అలా ఒక బేస్ బుక్ను చదువుకుంటూ కూడా ఈ వార్తల్ని ఎప్పటికప్పుడు అర్థం చేసుకుంటూ, ఉదాహరణ ఇప్పుడు నిన్నగాక మొన్న సాక్షిలో 2 సంవత్సరాల సంథింగ్ పీరియడ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఇన్ని పరిశ్రమలు వచ్చాయని ఒక డేటానిచ్చింది. అది ఎవరి దగ్గర దొరకదు. ఓకే, అది ఎవరి దగ్గర దొరకదు. అది ఎకనామిక్ సర్వేలో బడ్జెట్లో కూడా నెక్స్ట్ ఇయర్ కనపడిద్దేమో, ఇప్పుడు లేదు కదా. అది మీరు కనెక్టివిటీ పెంచుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఈజీగా ఉంటుంది. అలాగే క్యారిడార్లు, ఇలా చాలా చాలా విషయాలు మీరు పేపర్లు చూస్తూ నేర్చుకోవచ్చు. అలాగే ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇప్పుడు గమనిస్తున్నారు, ఆస్తులని అమ్మివేయటం. ఓకే, మానిటైజేషన్, డిమానిటైజేషన్. మొన్నటి వరకు మానిటైజేషన్, ఇప్పుడు డిమానిటైజేషన్. ఈ ఆస్తులను అమ్మివేస్తూ ఒక 6 లక్షల కోట్లు తీసుకొచ్చి మౌలిక రంగానికి పెట్టి దేశాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఆ పరంపరలో రకరకాలైనటువంటి ప్రక్రియల్ని అటు కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. కేంద్ర ప్రభుత్వపు అడుగుజాడల్లో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యథేచ్ఛగా వెళ్తున్నాయి. దీనివల్ల రాబోయే రోజుల్లో ఆస్తి, ప్రభుత్వ ఆస్తులు, ప్రజల ఆస్తులు అనే విషయం, అంటే నేను ఇది చెప్పటం ఏంటంటే నా ఇంటెన్షన్ దాన్ని అర్థం చేసుకోవాలి మీరు. అప్పటికప్పుడు రేపు ఎగ్జామ్ ముందు నెల రోజుల ముందు చదివితే పెద్ద ఉపయోగం ఉండదండి. అవి ఎక్కువ అప్పుడు కాన్సెప్ట్స్. ఇప్పటి నుంచి మీరు చదవండి, సీరియస్గా వర్కౌట్ చేయండి. ఇప్పుడు నేను ఏపీ ఎకానమీ బుక్లో చాలా విస్తృతంగా సమాచారం ఎందుకు ఇచ్చాను అంటే, this is the time you have to learn. అది జాగ్రఫీలో ఉపయోగపడిద్దా, ఎకానమీలో ఉపయోగపడిద్దా అని కాదు అక్కడ. బట్ వన్ థింగ్, మీరు ఆ మొత్తం సబ్జెక్ట్ని అవపోసన పట్టాలి. అలాగే పాలిటీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, ఇలా అన్ని సబ్జెక్టుల పరంగా ఒక స్ట్రాటజిక్గా మూవ్ అవ్వండి. ఓకే, ఇప్పుడు ఏదో నోటిఫికేషన్ వస్తాయని నేను చెప్పను, నాకేం తెలియదు. సేమ్ తెలంగాణ విషయానికి వస్తే, ఇది ఆంధ్ర ఇప్పటివరకు, తెలంగాణ విషయానికి వస్తే నాకు అనిపించేది ఏంటి అంటే, ప్రభుత్వం తలుచుకుంటే ఈ ఉద్యోగాల వర్గీకరణ, మొన్నటి వరకు ఏమైనా జోనల్ సమస్యలు అవి ఇవి ఇవి చెప్పారు, అవన్నీ అయిపోయినాయి. మధ్యలో చిన్న అడావుడి చేశారు, సీఎం గారి ఆధ్వర్యంలో మీటింగులు పెట్టేశారు, మళ్ళీ జిందాబాద్ కొట్టేశారు. ఓకే, సో నిన్న ఎక్కడో చూశాను నోటిఫికేషన్ల మీద చాలా అనిశ్చిత పరిస్థితి ఉందని, నిజంగానే ఉన్నట్టు కనపడుతుంది. ఎనీవే, గ్రూప్ 1 లాంటి పరీక్ష రాసేవాళ్ళు మాత్రం దీర్ఘకాలిక ప్రిపరేషన్ సిద్ధంగా అండి, ఫలితం కోసం ఎదురు చూడక తప్పదండి. గ్రూప్ 2 లాంటి పరీక్షలు రాసేవారు మీరు ఆన్ అండ్ ఆఫ్ అవుతూ, అంటే కొంత సమయాన్ని ప్రిపరేషన్ కేటాయిస్తూ, కొంత సమయాన్ని ఏదైనా ప్లాన్ బి ఉపాధి లాంటి దానికి లేదా అదనపు కోర్సులు చదువుకోవటానికి ఇలాంటి వాటికి మీరు వినియోగించుకోవాలి. ఓకే, చాలామంది నన్ను అడుగుతున్నారు, మా నిరుద్యోగులకు మీరు మద్దతు ప్రకటించరేంటి అని. ప్రకటించడం అంటే ఒక మాట కాదు, అర్థమైందండి. ప్రభుత్వానికి ఉండే విధానాలు ప్రభుత్వానికి ఉంటాయి. మీకు ఉద్యోగాలు రావాలని మేమందరం కోరుకుంటాం, ఎవరైనా కోరుకుంటారు కదండి. మన తమ్ముడికి రావాలి, మన చుట్టుపక్కల వాళ్ళకి రావాలి, కృషి చేస్తున్న నిరుద్యోగులకి రావాలి. దానికి ఏదో మనం వీళ్ళు నిరుద్యోగ వ్యతిరేకులు, నిరుద్యోగ అనుకూలురు, ఈ సమాజంలో ఏం లేదు. ఒకడి మీద డామినేషన్ సాధించాలంటే ఆడి కులాన్నో, మతాన్నో, ప్రాంతాన్నో, డబ్బునో, లేకపోతే ఏదో దాన్ని ఆ సాధనంగా చేసుకుని మాట్లాడాలి. అది చిన్నతనం. Come out from that. Okay, so ఇప్పుడు సపోజ్ ఉద్యోగాలు వస్తాయి అన్నాం అనుకోండి, ఇదిగోండి వీళ్ళు నోటిఫికేషన్ల ద్వారా వ్యాపారాలు చేసుకోవాలనుకుంటున్నారంట. ఏం నోరులో ఈ సోషల్ మీడియా ఏంటో. సరే, అది నేను అటువంటి పట్టించుకోను కానీ చెప్తున్నాను. మన పని చదవటం, ఇవాళ కాకపోతే అయినా రేపైనా మనమే చదవాలి. కాకపోతే క్వశ్చన్ మీరు అన్నది కరెక్ట్, ఎన్నేళ్ళు చదవాలి, ఎంతకాలం చదవాలి? నిజంగా అది బాధాకరం. ఒక నిరుద్యోగి అలసిపోతున్నాడు, ఎందుకంటే డబ్బులు అయిపోతాయి, చదవాలని ఏకాగ్రత పోద్ది, సామాజిక ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. I know that, అర్థమైందా? కానీ ఇక ఇదే ఆధారం అనుకున్నప్పుడు చదువుతూ పోతూ ఉండటమే, అంతకుమించి వేరే మార్గం ఏం లేదు. అలా క్రమంలో కాడి పారేయకుండా ఎంతో కొంత రోజుకో 2-3 అవర్స్ తప్పనిసరిగా చదవండి. ఓకే, తీరా చివరి రోజులోకి వచ్చినాక మళ్ళా మాకు టైం సరిపోదని గోల్ చేయకూడదు. కాబట్టి ఈ ఫీల్డ్లో ఉండదలిచిన వాళ్ళు నిజాయితీగా చదువుతూ వెళ్ళటమే. ఇది ఇప్పుడు కాదండి, నేను ఉదాహరణ చెప్తాను. గ్రూప్ 1 ఫస్ట్ 1991లో ఒకటి వచ్చింది, 94లో వచ్చింది, 98లో వచ్చింది, 2006లో వచ్చింది, కమాన్ 2008లో వచ్చింది, 2011, 2016, 2018. అంటే 3 దశాబ్దాల కాలంలో ఎన్నిసార్లు వచ్చింది ఇది? మీరు దాన్ని విషయాన్ని అర్థం చేసుకోండి, ఇది ఇలాగే ఉంటాయి. కాకపోతే రాజకీయ నాయకులు మీకు ఆశలు పెట్టారు. మన తెలంగాణలో ఇంటింటికి ఒక ఉద్యోగం అని ఆ ముఖ్యమంత్రి గారు అన్నారు. రాగానే వారం రోజుల్లో, నెల రోజుల్లో క్యాలెండర్లని ఈ ముఖ్యమంత్రి గారు. మీకు ఆశలు పెరగటం వల్ల ఒత్తిడి పెరిగింది, కానీ సిస్టమ్ ఎప్పుడూ ఒకే రకంగా ఉంది. ముఖ్యమంత్రులు మారచ్చు, అది అలాగే వచ్చింది. అన్నేళ్ళు అన్నిసార్లు గ్యాప్లు తీసుకుంటానే వస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి. చదివేవాళ్ళు చదువుకుంటా మీకున్న అవకాశం ఇది ఒక్కటే కాబట్టి ఆ దిశగా వెళ్ళాలి. తెలంగాణ పరంగా ఏ నోటిఫికేషన్ సంబంధించి క్లారిటీ లేదు. కాస్తో కోస్తో ఆంధ్రాలో ఆ 2 నోటిఫికేషన్లు క్లారిటీ ఉంది ఇందాక నేను చెప్పినవి. కాబట్టి let us wait. 10వ తారీఖులోపు వస్తాయని ఆంధ్రాలో అన్నారు, ఏ లోపు వస్తాయని తెలంగాణలో ఎవరేం చెప్పటం లేదు. Let us wait, మనం చూద్దాము. అప్పటి వరకు ఇంతకన్నా మార్గం ఏమీ లేదు. చదవదలుచుకున్న వాళ్ళు చదువుతూ ఉండటమే. అలాగే మీకు ఏదైనా ప్లాన్ బి లేదా ఉపాధి ఉంటే దాన్ని కూడా కొనసాగిస్తూ ఉండండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ ఉద్యోగ వ్యవస్థలో మీరు ఉద్యోగాన్ని సాధించాలంటే ఈ మాత్రపు సహనంతో పాటు వ్యవహారం కూడా ఉండాలి. ఓకే, ఆల్ the best అండి.